Hi guys, welcome to Lavanyalathas. Super star Krishna గారు నటించిన ఇరవై తొమ్మిదవ చిత్రం టక్కరి దొంగ చక్కని చుక్క. ఈ సినిమా విశేషాలు మీకోసం.
చెప్పు.
వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ గైస్. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారు టక్కరి దొంగ చక్కని చుక్కలో ద్విపాత్రాభినయం చేశారు. ఈ సినిమాని కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించగా వైవి రావు నిర్మాతగా వ్యవహరించారు. ఇక కథలోకి వెళ్తే ఒక పల్లెటూరు వాతావరణంలో ఇద్దరు ప్రత్యర్థి ముఠా నాయకులు ఉంటారు. వారే ఒకరు రాజనాల, ఇంకొకరు సత్యనారాయణ. ఇందులో భయంకర ముఠా సభ్యుడు శ్యామ్. ఇందులో కృష్ణ ఒక పాత్ర పేరు శ్యామ్. ఈ శ్యామ్ మ్యూజియం నుండి అరుదైన పరిటాల వజ్రాల సెట్ను దొంగిలించి తన హోటల్ గదిలోని సీలింగ్ ఫ్యాన్ లో దాచిపెడతాడు. ఇంకో పాత్ర రిక్షా పుల్లర్గా గోపి. ఇందులో ఇతను జీవితం సాగించడానికి చాలా ఇబ్బంది పడుతుంటాడు. అయితే ఇది గమనించిన శ్యామ్ గోపికి యాభై వేలు ఇచ్చి ఒక నెల తనలా యాక్ట్ చేయమంటాడు. అందుకు ఒప్పుకున్న గోపి ముఠా నాయకుల చేతిలో పడతాడు. శ్యామ్ అదృశ్యమవుతాడు. గోపి వద్ద వజ్రాలున్నాయని అతను వెంబడిస్తారు. అయితే శ్యామ్ హోటల్లో చనిపోయి ఉండడంతో గోపి పరిస్థితి గందరగోళంగా మారుతుంది. అలాంటిది ఎన్నో ట్విస్టులతో సినిమా అద్భుతంగా అనిపిస్తుంది. హీరోయిన్ గా విజయ నిర్మల, ఇంకా రాజాబాబు, విజయలలిత, ధూళిపాల, మీనా కుమారి నటించిన ఈ సినిమాని సత్యం సంగీతం సమకూర్చగా సి నారాయణ రెడ్డి, దాశరథి, ఆరుద్ర వంటి ప్రముఖ రచయితలు పాటలు పాడారు. మే పదహారున పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైన ఈ సినిమా ఒక యాక్షన్ క్రైమ్ చిత్రంగా అద్భుత విజయం అందుకుంది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.